Hi friends, welcome to my channel. మీనాక్షిని కిడ్నాప్ చేసిన చక్రధర్కి ఊహించని షాక్ ఇచ్చిన రాజేశ్వరి, అసలు ఇదంతా ఎలా జరగబోతుంది అనేది ఈ వీడియోలో తెలుసుకుందాం. చక్రధర్ని అయితే అవని కలుస్తుంది. అవని కలిసి ఇలా అంటూ ఉంటుంది, నువ్వే మా ఇల్లు పోవడానికి కారణమని నాకు తెలుసు. నీకు నేను 24 గంటలు టైం ఇస్తున్నాను. ఈ 24 గంటల్లో నన్ను మోసం చేసిన ఆ ఫైనాన్షియర్ని తీసుకువచ్చి మొత్తం నిజాలన్నీ బయట పెట్టించి మా ఇల్లు మాకు వచ్చేలా చెయ్యి, లేకపోతేనా అని అంటూ ఉంటుంది అవని. ఏం చేస్తావు నువ్వు, ఏం చేయలేవు అని అంటూ ఉంటాడు చక్రధర్ అయితే. నా మటుకు నేను ఏమీ చెయ్యలేను, కానీ ఒకటి చెయ్యగలను, నువ్వే నా కన్న తండ్రివని ప్రపంచానికి తెలిసేలా మీడియా ముందు ఈ వీడియోని రిలీజ్ చేసి అందరికీ కూడా చెప్తాను అని అంటూ అవని అయితే చక్రధర్ని బెదిరిస్తుంది. అది విని ఒక్కసారే చక్రధర్ అయితే షాక్ అయిపోతూ ఉంటాడు. నువ్వు ఆ వీడియోని వంక పెట్టుకొని నన్ను సాధించాలని, అలాగే నేనే నీ కన్న తండ్రినని అందరి ముందు నిరూపించాలని తెగ ప్రయత్నం చేస్తున్నావు. పోన్లే అని ఊరుకుంటున్నాను. ఈ చక్రధర్ విశ్వరూపం నువ్వు చూసావంటే భయపడిపోతావు. నేను తలుచుకుంటే ఏదైనా చేయగలను అని అంటూ ఉంటాడు చక్రధర్ అయితే. మీ కంపెనీని, మీ ఇంటిని మొత్తం కూడా నాశనం చేసి మీ కుటుంబాన్ని రోడ్డు పాలు చేశాను. మీ పరపతి, మీ పేరు ప్రతిష్టలు ఎన్నున్నా సరే ఏవీ కూడా లెక్క చేయకుండా మీ మాంగారిని ఓడించాను. అలాంటి నన్ను తక్కువ అంచనా వేస్తున్నావు. ఒక్క వీడియోని అడ్డు పెట్టుకొని నువ్వేమీ సాధించలేవు అని అంటూ ఉంటే, సాధిస్తానో లేదో 24 గంటలు అయ్యాక చెప్తాను అని అంటూ ఉంటుంది అవని. అప్పుడే ఇంకా చక్రధర్ అయితే ఆలోచనలో పడతాడు. అవని, నువ్వు నన్నే బెదిరిస్తున్నావు కదా, నీకు దిమ్మ తిరిగేలా సమాధానం నేను చెప్తాను అని అనుకుంటూ ఉంటాడు చక్రధర్ అయితే. ఈ అవని పొగరు ఎలా దించాలో నాకు తెలుసు అని చక్రధర్ అయితే ప్లాన్ చేస్తాడు. తర్వాత ఇక మీనాక్షి అయితే గుడికి వస్తుంది. అలా మీనాక్షి గుడికి వచ్చిన తర్వాత అప్పుడే ఇక అవని అయితే మీనాక్షికి ఒక ఫోన్ అయితే ఇస్తుంది. అప్పుడే ఇక ఫోనుకి అవని ఫోన్ చేస్తుంది. ఎక్కడికి వెళ్ళావమ్మా, ఇంట్లో లేవంట అని అడుగుతూ ఉంటుంది అవని. ఇప్పుడు గుడికి వచ్చానమ్మా అని అంటూ ఉంటే, సరేనమ్మా నేను తొందరగా వచ్చేస్తాను, నువ్వు జాగ్రత్తగా గుడి నుంచి ఇంటికి వెళ్ళిపో, అవును ఆరాధ్యను తీసుకొని వస్తాను అని అంటూ ఉంటే, ఆరాధ్య స్కూల్ ఇక్కడే కదమ్మా, నేను వెళ్ళి తీసుకొస్తానులే అని అంటూ ఉంటుంది మీనాక్షి. అప్పుడే ఇంకా మీనాక్షి ఆరాధ్య కోసం అయితే వెళ్తూ ఉండగా కొంతమంది రౌడీలు వచ్చి మీనాక్షిని కిడ్నాప్ చేసి తీసుకువెళ్ళిపోతారు.
ఇక ఆరాధ్య అయితే తన గురించి ఎవరూ రాలేదని తన మిస్ దగ్గర ఫోన్ తీసుకొని అవనీకైతే ఫోన్ చేస్తుంది. అప్పుడే ఇక అవని అయితే అదేంటమ్మా అమ్మమ్మ రాలేదా నీ దగ్గరికి అని అడుగుతూ ఉంటుంది అవని. అమ్మమ్మ నా దగ్గరికి ఏమీ రాలేదమ్మా అని అంటూ ఉంటే అప్పుడే ఇక అవనికి కంగారు అయితే వస్తుంది. ఇక కంగారు వచ్చి అవని అయితే వెంటనే మీనాక్షి ఫోన్కి ఫోన్ చేస్తుంది. కానీ మీనాక్షి ఫోన్ అయితే పనిచేయదు, స్విచ్ ఆఫ్ అని వస్తూ ఉంటుంది. అప్పుడే ఇక అవనికైతే భయం పట్టుకుంటుంది. ఏవండి అసలు మా అమ్మ ఎక్కడికి వెళ్ళిందో ఏమైందో తెలియడం లేదు, ఫోన్ కూడా స్విచ్ ఆఫ్ వస్తుంది అని అవని అయితే అక్షయ్తో చెప్తుంది. సరే నేను ఇటు వెళ్ళి చూసొస్తాను, నువ్వు కూడా ఈ చుట్టుపక్కల చూడు అని అంటూ ఉంటాడు అక్షయ్ అయితే. అప్పుడే ఇక అవని అయితే మీనాక్షి గురించి మొత్తం కూడా వెతుకుతూ ఉంటుంది. అలా మీనాక్షి గురించి వెతుకుతూ ఉండగా అప్పుడే ఇక చక్రధర్ అయితే కారులో వచ్చి అవని ముందు కారు ఆపుతాడు. ఏంటి మీ అమ్మ కనిపించడం లేదని నువ్వు టెన్షన్ పడుతూ పరిగెత్తుతున్నావా? మీ అమ్మ నీకు కనిపించదులే అని అంటూ ఉంటాడు చక్రధర్. ఆ మాట విని ఒక్కసారి అవని షాక్ అయిపోతూ చక్రధర్ కాలర్ పట్టుకొని అడుగుతూ ఉంటుంది, మా అమ్మని ఏం చేసావురా, ఏం చేసావో చెప్పు అని అడుగుతూ ఉంటుంది. అప్పుడే ఇంకా అటుగా వెళ్తున్న రాజేశ్వరి అవని చక్రధర్ కాలర్ పట్టుకోవడం చూసి కారు ఆపి ఇక వాళ్ళకి కనిపించకుండా వాళ్ళ మాటలు అయితే వింటూ ఉంటుంది. అప్పుడే ఇక చక్రధర్ అయితే కన్న తండ్రి అని గౌరవం కూడా లేకుండా నా కాలర్ పట్టుకున్నావే అని చక్రధర్ తన నోటితోనే అవని తండ్రినని మీనాక్షి భర్తనని ఒప్పుకుంటాడు. అది విని రాజేశ్వరి షాక్ అయిపోతూ అంటే మీనాక్షిని మోసం చేసింది నా భర్తేనా అని షాక్ అయిపోతూ ఉంటుంది. అప్పుడే ఇక అవని అయితే అసలు నిన్ను కన్న తండ్రి అని ఎవరైనా అంటారా? మా అమ్మని మోసం చేసి రాజేశ్వరి పిన్నిని కూడా మోసం చేసి ప్రేమించానని రాజేశ్వరి పిన్నిని పెళ్లి చేసుకున్నావు, ఆస్తి కోసమే కదా అని అంటుంది అవని అయితే. అవని అన్న మాటకి అప్పుడే చక్రధర్ అయితే అవునే మోసం చేశాను, ఏం చేస్తావు ఇప్పుడు అని అడుగుతూ ఉంటాడు చక్రధర్. అప్పుడే ఇక అవని అయితే అంటూ ఉంటుంది, నా దగ్గరున్న వీడియోని నేను అందరి ముందు బయట పెట్టి నువ్వే నా కన్న తండ్రివని చెప్పి నిన్ను జైల్లో పెట్టిస్తాను, నా తల్లిని నీ నుంచి కాపాడుకుంటాను అని అంటూ ఉంటే, పిచ్చి అవని అసలు నేనేం చెప్తున్నానో నీకు అర్థమవుతుందా? మీ అమ్మ నా దగ్గర ఉందన్న సంగతి మర్చిపోయి నన్ను అరెస్ట్ చేయిస్తాను, మీడియా ముందు సాక్ష్యాలతో సహా నిజాలు బయట పెడతాను అని చెప్తున్నావే, ఆ నిజాలు అనేవి నువ్వు బయట పెడతావనే కదా మీ అమ్మని కిడ్నాప్ చేసింది. చూడు, నీ సెల్ ఫోన్లో ఉన్న వీడియో నువ్వు వచ్చి నా ముందే డిలీట్ చేయాలి, లేకపోతేనా మీ అమ్మని నేను ప్రాణాలతో వదలను, తెలుసు కదా నేను తాచుపాము లాంటి వాణ్ణి, అస్సలు కూడా తగ్గను అని అంటూ ఉంటాడు చక్రధర్ అయితే. మా అమ్మ ఎక్కడుందో చూపించు ముందు అని అంటూ ఉంటుంది అవని.
కారెక్కు, మీ అమ్మ దగ్గరికి తీసుకువెళ్తాను అని చక్రధర్ అయితే ఇక అవనిని కారెక్కించుకుంటాడు. అప్పుడే ఇక రాజేశ్వరి అయితే ఇక తన వెనకాలే వెళ్తూ ఉంటుంది కారుని ఫాలో అవుతూ. అప్పుడే ఒక చోట కారు ఆపి అవనిని లోపలికైతే తీసుకువెళ్తాడు. అలా తీసుకువెళ్ళిన తర్వాత అప్పుడే ఇంకా కిటికీలో నుంచి రాజేశ్వరి అయితే లోపలికి తొంగి చూస్తుంది. నీచుడా, మా అమ్మని ఇలా కట్టేసి ఉంచుతావా అని కట్లు విప్పబోతూ ఉంటే, ఆగు, ఏంటి ఇక్కడికి నిన్ను తీసుకువచ్చింది? మీ అమ్మని ఏదో నువ్వు చుట్టపు చూపుగా వచ్చి మీ అమ్మని తీసుకువెళ్ళిపోతావని నిన్ను ఇక్కడికి తీసుకురాలేదు. మర్యాదగా నీ ఫోన్లో ఉన్న నా వీడియోని డిలీట్ చెయ్యి, లేకపోతే మీ ఇద్దరిని ఇక్కడే చంపేస్తాను. మీ ఇద్దరిని ఇక్కడ చంపేసి అసలు ఎటువంటి ఆధారం లేకుండా చేస్తాను అని అంటూ ఉంటాడు చక్రధర్ అయితే. అప్పుడే ఇక అవని అయితే నేను ఆ వీడియోని డిలీట్ చేయను అని అంటూ ఉంటే అప్పుడే కత్తితో మీనాక్షి చేతి నరం కోసేస్తాడు చక్రధర్. అది చూసి ఒక్కసారి అవని అయితే అమ్మ అని గట్టిగా అరుస్తుంది. మీ అమ్మని నువ్వు ఇప్పుడు హాస్పిటల్కి తీసుకువెళ్ళి చేతికి కట్టుకట్టి ప్రాణాలు కాపాడుకుంచుకోవాలంటే ఖచ్చితంగా నువ్వు చేయాల్సింది ఆ వీడియో డిలీట్ చేయాలి అని అంటూ ఉంటాడు చక్రధర్ అయితే. దుర్మార్గుడా, నీ దుర్మార్గాన్ని బయట పెట్టడానికి నాకున్న ఒకే ఒక ఆధారుని నువ్వు ఈ విధంగా వాడుకుంటావని అనుకోలేదు. మా అమ్మకి ఏదైనా జరగరాంది జరిగితే నిన్ను నేను ప్రాణాలతో వదిలిపెట్టను అని అంటూ ఉంటుంది అవని. అమ్మ అవని, ఇలాంటి నీచుడు నా భర్తని చెప్పుకునే కన్నా నా భర్త చనిపోయాడని చెప్పుకుంటాను. వీడితో వద్దమ్మా, నేను చనిపోయినా పర్వాలేదు, నీకు చాలా భవిష్యత్తు ఉంది, అలాగే నీకు కూతురు కూడా ఉంది, వద్దమ్మా వద్దు, ఈ నీచుడు ఇంకా ఎవరిని కూడా వదిలిపెట్టడు, ఆ వీడియోని డిలీట్ చేసేయ్ అని అంటూ ఉంటుంది మీనాక్షి అయితే. అప్పుడే ఇక అవని అయితే ఇక వీడియోని డిలీట్ చేస్తూ ఉండగా రాజేశ్వరి అయితే అక్కడికి వస్తుంది. ఆగు అవని అని అంటూ ఉంటుంది. రాజేశ్వరిని చూసి చక్రధర్ షాక్ అయిపోతూ ఉంటాడు. అప్పుడే ఇక నువ్వెందుకు వచ్చావు ఇక్కడికి అని అంటూ ఉంటాడు చక్రధర్ అయితే. అప్పుడే ఇక రాజేశ్వరి చక్రధర్ చంప పగలగొడుతుంది. నువ్వు ఇంత దుర్మార్గుడవని అస్సలు అనుకోలేదు. ఇన్ని రోజులు డబ్బుల కోసం ఎంతకైనా దిగజారిపోతావు అనుకున్నాను, కానీ ఆడవాళ్ల జీవితాలతో కూడా ఆడుకునే వెదవ్వని ఈ రోజే తెలిసింది. అవనికి నువ్వు కన్న తండ్రివా? మీనాక్షిని అక్కని మోసం చేసి తరువాత ఆస్తి కోసం నన్ను ప్రేమించి నటించినట్టు మోసం చేసి ఆస్తి రాయించుకున్నావు మా అన్నయ్య చేత. ఇప్పుడేమో నువ్వు ఇంత దుర్మార్గానికి ఒడిగడతావా? చివరికి మనిషిని చంపడానికి కూడా వెనకాడలేదంటే ఇక నిన్ను నేను అస్సలు కూడా క్షమించకూడదు. పోలీసులకి ఫోన్ చేశాను, పోలీసులు వస్తున్నారు అని అంటూ ఉంటుంది రాజేశ్వరి అయితే. అప్పుడే ఇక చక్రధర్ అయితే ఏంటే నువ్వు నన్ను అరెస్ట్ చేయించేది అంటూ రాజేశ్వరి పీక పట్టుకుంటాడు. అప్పుడే ఇక పోలీసులు అయితే వస్తారు. ఇక పోలీసులు వచ్చి చక్రధర్ని అరెస్ట్ చేస్తారు. ఇక అవని అయితే మీనాక్షికి చేతికి కట్టుకట్టి ఇక బ్లడ్ రావడాన్ని ఆపేస్తుంది. అప్పుడే ఇక రాజేశ్వరి అయితే ఈ నీచుణ్ణి అస్సలు కూడా వదిలిపెట్టకండి, ఈ నీచుడికి తగిన శిక్ష పడాలి అని రాజేశ్వరి అయితే చక్రధర్ని అరెస్ట్ చేయిస్తుంది. చూసారుగా ఫ్రెండ్స్, రాబోయే కథలో ఖచ్చితంగా ఇలాగే జరగబోతుంది. మరి ఇలాగే జరగాలని మీరైతే కోరుకుంటున్నారా? అయితే వీడియోని తప్పకుండా లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న గంట సింబల్పై ఆల్ అని క్లిక్ చేయండి. అప్పుడే మేము పెట్టే ప్రతి వీడియో మీరు మిస్ కాకుండా చూసేవచ్చు.